గౌరవ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీకి జనవరి 13వ తేదీన మరి తాటిపర్తి చంద్రశేఖర్ గారిని మాకు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారు వచ్చిన రోజు నుండి ప్రతి ఒక్క కార్యకర్తను, చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు నాయకులను అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకొని వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. ఈ రోజున గ్రామాల్లో ఏవైతే కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన తన దృష్టికి తీసుకువెళ్ళగానే ఒక్క 30 రోజుల్లోనే ఆ గ్రామాల్లో ఉన్న నీటి సమస్యను కానివ్వండి, లేకపోతే రోడ్స్ విషయం కానివ్వండి, బోర్ల విషయం కానివ్వండి పరిష్కరించి అన్ని గ్రామాల్లో పరిష్కారం చేసుకొని ముందుకు పోతూ ఉంటే, ఈ రోజున ఎన్నికల ప్రచార నిమిత్తం గ్రామాల్లోకి పోతూ ఉంటే గ్రామ ప్రజలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గ ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్న పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా స్వచ్ఛందంగా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, కింది స్థాయి కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆయన మీద ప్రేమతోటి, ఆయన మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితులై తండోపతండాలుగా ప్రతి గ్రామంలో మరి బ్రహ్మరథం పడుతున్న విషయం మేము గమనిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా రాజీ పడకుండా, ముఖ్యంగా ఆయన యొక్క మంచితనం ఎక్కడ కూడా ప్రజల్లోకి ఒక సౌమ్యుడిగా, ఒక దయార్థ హృదయుడిగా, ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకునే మనిషిగా ఒక మెసేజ్ని ఐదు మండలం పంపించగలిగాడు. సో ఆయన యొక్క వ్యక్తిత్వమే మా విజయానికి ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉపయోగపడుతుందని మేము గతంలో కంటే అత్యధిక మేరతో త్వరలో గెలవబోతుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.